చేయండి. పతనం కాకుండా చూసుకోవాలి. భగవత్ కథలు విని తరించాలి. తరించాలంటే మనం ఏం చేయాలి? ప్రశాంతంగా తపస్సు చేయాలి. భారతీ తీర్థ మహాస్వామి వారు అక్కడ ఏం చెప్పారు? నీ కర్మలు నువ్వు సక్రమంగా ఆచరించకపోతే మళ్ళీ ఏ జంతువుగా పుడతావో ఆలోచించుకో. ఒకసారి బోర్డులు పెట్టారు అక్కడ చూడండి, ఒకసారి చదవండి. ఏ జంతువు జన్మ వస్తుందో. అదృష్టం బాగుండి ఈ జన్మ పవిత్ర జన్మ వచ్చింది. ఈ జన్మని పాడు చేసుకుంటే నశించిపోతావు. ఏమీ వినకుండా ఇంట్లో కూర్చోవడం ఒక పాపం, వినడానికి వచ్చి మళ్ళీ ఇంకో పాపము చేయకూడదు. జంతువునాం నరజన్మ దుర్లభం. అనేక కోట్ల జీవరాశులున్నాయి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి. అందులో ఈ జంతువులలో రాక రాక నీ అదృష్టం వల్ల పవిత్రమైన మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మని ఈ జన్మతోటే ముక్తి పొందడానికి వీలొచ్చేటట్లుగా చేసుకోవాలి. అదే వేమన కవి చెప్పాడు, ఒరే మానవ జన్మ చాలా అదృష్టం, ఇది పనికి మాలినటువంటి జన్మగా చేసుకోకు. అసలు వేమన ఎంత గొప్పవాడండి. ఆయన మొదట్లో సామాన్యుళ్ళ తిరిగి హఠాత్తుగా తపస్సు చేసి ఇదిగో యోగి ఇలా ఉండాలి అని నిరూపించాడు. అందుకే ఆ వేమారెడ్డి వంశంలో జన్మించిన మహానుభావుడు యోగి వేమనయ్యాడు. వేమనయ్యి మనబోటి వాళ్ళకి చిన్ని చిన్ని పద్యాల్లో చెప్పాడు. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వానివలెను మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇంత తేలిక ఎవరన్నా చెప్పగలరా? ఎంత గొప్ప వేద రహస్యం ఉంది, ఎంత ఉపనిషద్ రహస్యం ఉంది అందులో. పైకి నువ్వు మంచివాళ్ళ అలంకారం చేసి కూర్చుని ఉండొచ్చు కాక, బట్టలు వేసుకోవచ్చు కాక, ఇంకేదో చేయొచ్చు కాక, కానీ నీ లోపల అపరాధాలు చేసి మంచివాడిలా నటించినా అది ఎప్పటికీ సాగదు. ఇతరులకు తెలియకపోవచ్చు నీ లక్షణం, ఈశ్వరుడికి తెలుసు అన్నాడు ఆయన. అంటే తద్వారా మనస్సు పవిత్రంగా ఉండాలి, పై పై శరీర పవిత్రత కాదన్నాడు ఆయన. ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. ఈ తత్వాలన్నీ తెలుసుకుని తద్వారా ఈ జన్మతోటే ముక్తి పొందడానికి ప్రయత్నించాలి. లేకపోతే ఈసారి ఏ జన్మ వస్తుందో తెలియదు. చీమగా పుడతామో, దోమగా పుడతామో, ఇంకో కొంగగా పుడతామో, కప్పగా పుడతామో, పాము అవుతామో. ఆ జన్మల్లో మళ్ళీ ముక్తి పొందడం ఎంత కష్టం అయిపోతుంది. అలా పుట్టడం, పెరగడం, మళ్ళీ పుట్టడం, మళ్ళీ పెరగడం, మళ్ళీ చావడం, దీనివల్ల లాభమేముంది? అందుకే ప్రహ్లాదుడు దీన శుభము లేదు, దివ్య కీర్తియు లేదు, జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరల నేల, మనకు పుట్టని చావని త్రోవ వెదకి కొనుట దొడ్డ బుద్ధి. దీనివల్ల శుభం లేదు, కీర్తి లేదు. ఈ జగత్తులో పుట్టి పుట్టి చచ్చి చచ్చి ఇలా పొరలడం వల్ల లాభమేమున్నది? పుట్టుక చావు లేని ముక్తిని పొందడానికి ప్రయత్నించాలన్నాడు ఆయన.